హాయ్ వివర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి social science Tamil Nadu government Telugu medium చూస్తూ ఉన్నాము. బడికి వెళ్ళే దారిలో, బడికి వచ్చే దారిలో రోజు మనము అనేక రకాల చెట్లు, రంగురంగుల పక్షులు, రకరకాల వాహనాలు, వేర్వేరు శబ్దాలు, పరిచయమైనటువంటి మనుషులు, రకరకాల దృశ్యాలను చూస్తూ ఉంటాము. రోజు వెళ్ళే దారిలో ఇవన్నీ చూస్తూ ఉంటాం. వీటి వల్ల ఒక్కొక్క రోజు ఒక్కొక్క అనుభవం అనేటువంటి పొందుతూ ఉంటాము. ఇవి మీనా బడికి వచ్చే దారిలో చూసినటువంటి దృశ్యాలు. నువ్వు బడికి వచ్చే దారిలో ఏమేమి చూస్తావు? వీటిలో నువ్వు చూసినవి క్రింది చిత్రాల్లో ఉంటే గుర్తించు. ఇవన్నీ వచ్చేసి మనము తర్వాత నోట్స్ రాసేటప్పుడు చూద్దాము. నువ్వు బడికి వచ్చే దారిలో చూసే దృశ్యాన్ని గీత గీయి. ఇక్కడ చూడండి, ఇవన్నీ తాము నివసించే ప్రదేశాన్ని మిగతా ప్రాణులు ఎలా తెలుసుకుంటాయో చూద్దామా? ఆహారం వెతకడం కోసం వెళ్ళే పక్షి తిరిగి తన గూటికి ఎలా చేరుకుంటుంది? ఒకవేళ అది గాల్లో తన దారిని ఏర్పరచుకొని ఉంటుందేమో అనేటువంటిది మనకు గుర్తొస్తుంది. కానీ ఏంటంటే అదన్నీ మనము నోట్స్ రాసేటప్పుడు మనము తెలుసుకొని వీటి గురించి ఆన్సర్లు తెలుసుకొని రాద్దాము. తర్వాత చెట్టు నుండి చెట్టుకు గెంతుతూ వెళ్ళి అడవిలో ఆహారాన్ని వెతికే కోతి ఎలా తానుండేటువంటి నివాసానికి చేరుకుంటుంది? చెట్లే దానికి దారి చూపిస్తాయా? నీటిలో జీవించే చేప తానున్న చోటును తిరిగి ఎలా కనుక్కుంటుంది? నీటిలో దానికంటూ దారి ఏర్పాటు చేసుకుంటూ ఉంటుందా? నువ్వు ఇప్పటి నుండి సారీ ఇంటి నుండి బడికి వచ్చే వెళ్ళి వచ్చే దారిలో ఎలా తెలుసుకుంటావు? మనం వెళ్ళే దారిలో గుళ్ళు, ఆసుపత్రులు, సంత, తపాలా కార్యాలయము, రక్షక నిలయము, రైలు నిర్ నిలయము మొదలైన ప్రదేశాన్ని గుర్తుపెట్టుకుంటాము. మనుషులమైన మనం ఒక ఊరి నుండి మరొక ఊరికి వెళ్ళడానికి రహదారుల్ని ఉపయోగిస్తూ ఉంటాము. అదే గ్రామాల్లో అయితే కాలిబాటలు ఉంటాయి. తారు రోడ్లు గ్రామాలను పట్టణ రహదారులతో కలుపుతాయన్నమాట. రహదారులు ప్రయాణానికి, ఉత్పత్తి చేయబడినటువంటి వస్తువుల రవాణాకు ఉపయోగపడుతూ ఉపయోగపడుతూ ఉన్నాయి. అంటే మీకు ఇక్కడ తారు రోడ్లు వేసి ఉంటారు. తర్వాత గ్రామ ప్రాంతాలకు, గ్రామాల నుంచి పెద్ద పెద్ద పట్టణాలకి కలిపేటువంటి రోడ్లు సౌకర్యాలు ఉంటాయి. తర్వాత ఉత్పత్తి చేయబడినటువంటి వస్తువుల రవాణాకు ఉపయోగపడుతూ ఉన్నాయి. తర్వాత ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతంలో తయారు చేసినటువంటి వస్తువులు ఇంకో ప్రాంతానికి చేరదేయడము. రహదారుల్లో ఎప్పుడు వాహనాల రద్దీ అధికంగా ఉంటుంది. ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి అవి తీసుకొని వెళ్ళి చేరుస్తూ ఉంటుంది. మీరు గమనించినట్లయితే అనేక లారీలు గమనిస్తూ ఉండాలి. రాలి లారీలు గమనిస్తూ ఉన్నప్పుడు వాటిలో అనేకమైనటువంటి వస్తువులు ఒక ప్రాంతం నుంచి నార్త్ నుంచి సౌత్కి, లేకపోతే సౌత్ నుంచి నార్త్కి, అనేక ప్రాం అనేక ప్రాంతాల నుంచి ఇంకో ప్రాంతానికి వచ్చేసి చేరదీస్తూ ఉంటారనమాట. సో ఈ విధంగా మనము రహదారులను ఉపయోగిస్తూ ఉంటాము. రహదారుల్లో ఎప్పుడు వాహనాల రద్దీ అధికంగానే ఉంటుంది. కాబట్టి మనము ఎడమవైపు ఉన్నటువంటి పాదచారులకు కేటాయించినటువంటి దారిలోనే వెళ్ళాలి. పాదచారం అంటే ఏంటి? ప్లాట్ఫామ్లో నడవాలి. సరే, పెద్ద పెద్ద నగరాల్లో ఏ విధంగా ఉంటాయంటే రోడ్లు దాటడానికి వంతెనలు ఉంటాయి. పైన ఇవి ఉంటాయన్నమాట. పైన వచ్చేసి ఒక బ్రిడ్జ్ మాదిరి వేస్తుంటారు. మెట్లు ఎక్కి లేకపోతే సొరంగ మార్గాలు ఏర్పాటు చేసి ఉంటారు. సో లేదా పైన వచ్చేసి లిఫ్ట్లు మనం గమనించినట్లయితే రైల్వే స్టేషన్లో కానీ పైకి వెళ్ళాలి, అటు సైడ్ ప్లాట్ఫామ్కి వెళ్ళాలి అంటే మనం వచ్చేసి ఎస్కలేటర్ను ఉపయోగించి కూడా మనము ఉపయోగించడము ఇప్పుడు మంచి అడ్వాన్స్గా వచ్చేస్తున్నాయన్నమాట. మెట్లు ఎక్కలేని వాళ్ళు ఆ విధంగా మనము వాటిని ఉపయోగించుకోవచ్చు. అవి కాకుండా పాదచారులు పాదచారులు రోడ్డు దాటాలంటే సూచనగా రోడ్డు మీద జీబ్రా గీతలు ఉన్నాయి. మనము ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి రోడ్డు దాటాలి అనేటువంటి ఉద్దేశంతో కూడా వచ్చేసి మనము జీబ్రా గీతలను వచ్చేసి మనము ఉపయోగించుకోవచ్చు అనమాట. బడికి వెళ్ళే దారిలో కొత్త వాళ్ళు ఎవరైనా పలకరిస్తే మాట్లాడరాదు. కొత్త వాళ్ళు మనకు తెలియనటువంటి వాళ్ళు ఎవరైనా పలకరిస్తే వాళ్ళకి వాళ్ళకి సమాధానాలు ఇవ్వకూడదు. వాళ్ళు ఏదైనా బహుమతులు తినుబండారాలు ఇస్తే తీసుకోకూడదు. ఇది తప్పుడు పనులు మటుకు ఏ పనులు చెయ్యొద్దు. ఎందుకంటే మనల్ని బయటికి తీసుకెళ్ళి మనల్ని అమ్మేయడము లేకపోతే ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. కాబట్టి తెలియనటువంటి వ్యక్తులతో మనము వాళ్ళు ఇచ్చేటువంటి వస్తువులను వాళ్ళు ఇచ్చేటువంటి తినుబండారాలని తినకూడదు. నీ మిత్రులు ఎవరైనా మీ ఇంటికి రావాలంటే నువ్వు కొన్ని గుర్తులు చెబుతావు కదా. ఇంకా సులభంగా దారి చెప్పడానికి చిరునామా ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి మనం వచ్చేసి బహుమతులు లేకపోతే తినుబండారాలు ఎవరైనా తెలియని వ్యక్తి మనం మనకు చూసే ఉండుండము అలాంటి వ్యక్తులు ఇచ్చినట్లయితే దాన్ని తీసుకోకూడదు. చాలా జాగ్రత్తగా మీరు ఉండాలి. అదేవిధంగా నీకు మీ ఇంటి చిరునామా అనేటువంటిది తెలిసి ఉండాలన్నమాట. సో మూడవ తరగతి చదువుతున్నాము మనం, ఇంకా ఇంటి చిరునామా, మీ నాన్న పేరు, అమ్మ నెంబరు, తర్వాత వచ్చేసి మీ నాన్న నెంబరు, మొబైల్ నెంబర్స్ అన్నీ నేర్చిపెట్టుకొని పిల్లలకి నేర్పించి ఉంచాలి. మీ ఇంటికి ఉత్తరాలు చేరాలంటే చిరునామా చాలా అవసరం. చిరునామా అంటే మనం అడ్రస్ అనమాట. మన అడ్రస్ ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి. మీరు ఎప్పుడూ మర్చిపోకూడదు. మీ ఇంటికి దారి తెలియని సందర్భాల్లో అది మీకు చేయూతనిస్తుంది. మనకు తెలియనటువంటి వ్యక్తితో మనం వెళ్తున్నాము అనుకోండి, రోడ్లో దారి తప్పిపోతే ఆ యొక్క మన అడ్రస్ చెప్పి వాళ్ళు వాళ్ళు తీసుకెళ్ళి మనల్ని వదిలిపెట్టడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. మన ఇంటిని ఇతరులు సులభంగా కనుక్కోవడానికి ఈ కొన్న కొన్ని కొండ గుర్తులు కూడా చెబుదామా. పచ్చరంగు మిద్దె, పెద్ద మర్రిమాను అని చెప్పొచ్చు. పక్కనున్నటువంటి ప్రాంతాలని మనం చెప్పొచ్చు అనమాట. కొత్త ఇల్లు, మల్లె తీగలున్న ఇల్లు, రైలు పట్టాల సమీపంలో ఉన్నటి ఇల్లు, రోజా మొక్కలు ఎక్కువగా ఉన్నటువంటి ఇల్లు, ఇలా చాలా గుర్తులు చెబుతాము. ఇల్లు అనేది మనకు చూడ్డానికి, వినడానికి, మంచి అలవాట్లకు, ఆనందానికి ఇలా అనేక అనుభవాలు అనేటువంటిది ఇస్తూ ఉంటుందన్నమాట ఇల్లు. సో నీకు ఇష్టమైనటువంటి విధంగా మీ ఇంటికి దారి చెప్పగలనేమో ప్రయత్నించు. ఆయా స్థలాన్ని సులభంగా గుర్తించుకోవడానికి మరొక మార్గం కుడివైపు, ఎడమవైపులను తెలుసుకోవడము. ఇప్పుడు ఒక చిన్న ఆట ఆడుకుందాము. మీ మిత్రులతో కలిసి ఆడు. దీని పేరు అద్దంలో బొమ్మ. నువ్వు నీ మిత్రుని ఎదురెదురుగా ఒకరినొకరు ఎస్ నిలబడుతూ నువ్వు నీ మిత్రుని, నీ మిత్రుడు నిన్ను ముఖం చూసుకునే విధంగా అద్దంలాగా అనుకోండి. నువ్వు నీ కుడి చేతికి పైకెత్తు, నీ మిత్రుడు ఏ చేయి పైకెత్తాలి అనేటువంటిది సో అనుకోవాలి. నీ కుడి చేతి పైకెత్తు, నీ మిత్రుడి నీ చెయ్యి పైకెత్తాలి. నువ్వు నీ ఎడమ చెవికి చెవిని తాకు, నీ మిత్రుడు నీ ఏ చెవిని తాకాలి. ఈ ఆటను మళ్ళీ మళ్ళీ ఆడండి.
నువ్వు మీ ఇంటి తర్వాత అధికంగా సమయం గడిపేది బడిలోనే కదా, నీకు మీ బడి యొక్క చిరునామా కూడా తెలిసి ఉండాలి. సో ఈ విధంగా మీ బడి యొక్క చిరునామాను కూడా మీరు తెలుసుకొని దాన్ని మీరు కరెక్ట్గా రాయండి. నీలాగే కళ కూడా మూడవ తరగతి చదువుతూ ఉంది. రోజు తన మిత్రులు వచ్చేసి ఆయిషా, మేఘనలతో బడికి వెళ్తూ ఉంటుంది. ఆ రోజు వర్షం పడుతూ ఉంది. ఆమె గొడుగు తీసుకుని వెళ్ళింది. వాళ్ళంతా ఒక గంట దగ్గరికి చేరుకోగానే కప్ప బెకబెక అంటూ అరిచిందనమాట. సో వాళ్ళందరూ దగ్గరకు వెళ్తూ ఉన్నప్పుడు స్కూల్కి దగ్గరలో ఒక చెరువు ఉంది. ఆ చెరువులో బెకబెక అని అరుస్తుంది. గుంట గట్టున ఒక కొంగ నిల్చుకొని ఉంది. సో కళ్ళ కళ కప్పలాగా గెంతి చూపిందనమాట. మేఘన చేతుల్ని చాపి కొంగలాగా ఎగరడానికి ప్రయత్నించింది. నేను ఈ పక్షిని మా ఇంటి వైపున చాలాసార్లు చూశాను అంది కళ. కప్పలాగా గెంతడము ఇక ఆపు, నువ్వు తడిసిపోయావు చూడు అని ఆయేషా అందనమాట. వర్షం నిలిచిపోయింది. సూర్యుడు కనిపించాడు. వాళ్ళ నీడ వాళ్ళ ముందు కనిపించింది. వాళ్ళు దుముకుతూ పరిగెడుతూ తమ నీడను తాకాలని ప్రయత్నించారు. తమ నీడను ఎలా ప్రా తాకగలుగుతారు? కానీ సాధ్యపడలేదు. మీ నీడను తాకగలమా? కానీ నీ నీడను నేను తాకలేకపోతున్నానే అని ఆయేషా అందనమాట. ఎందుకో మీకు తెలుసా, మన నీడ మనతోనే ఉంటుందన్నమాట. సో కాబట్టి వచ్చేసి దాన్ని మనము తాకలేమన్నమాట. తర్వాత ఈ యొక్క బొమ్మను చూసే ఉంటారు. ఊరి చివరన ఇలా ఉంటుందన్నమాట. అయ్యనార్ గుళ్ళు అనమాట వీటిని. పొలాలు దాటగానే అయ్యనార్ గుడి, దాని తర్వాత మామిడి తోపు వస్తాయి. మామిడికాయలతో చెట్లు కలకల్లాడుతూ ఉన్నాయి. సో ఈ విధంగా నాకు మామిడికాయ తినాలని ఉంది కళ. తోపును నుండి వచ్చినటువంటి ఒక కుక్క పిల్ల వారితో పాటే చేరిందనమాట. మాట్లాడుకుంటూ వాళ్ళు రో తారు రోడ్డు చేరుకున్నారు. ఇంతలో ఒక బస్సు వచ్చింది. కుమార్ ఈ బస్సులోనే రోజు బడికి వస్తాడు అని చెప్పి చెప్తూ ఉన్నారనమాట. రోడ్డుకు అటువైపు ఒక పెట్టె అంగడి ఉంది. చిన్న బంకు మాదిరిగా ఉందనమాట. అక్కడే రోడ్డు దాటడానికి అడ్డంగా తెల్లకాయ గీతలు వేయబడి ఉంటాయి. ఈ రోడ్డు పక్కనే వేచి ఉండేటువంటి వాహనాలు ఏవి రాని సమయంలో చూసి రోడ్డు దాటారు. బడి గంట మోగుతూనే మోగుతుండగా బడిలోకి వెళ్ళారనమాట. కళ, మేఘన, ఆయేష బడికి వచ్చే దారిలో చూసినటువంటి వాటిని గురించి మీరు రాయండి. సో కళలాగా గౌరీ కూడా బడికి వెళ్ళే దారి చిత్రం గీసి గీసింది, చూసి తెలుసుకోండి. ఇక్కడ చూడండి, గౌరీ గీసిన చిత్రము. గౌరీ యొక్క ఇల్లు, రైలు పట్టాలు, నీటి తొట్టె, తర్వాత చర్చి, అంగడి, చిన్న చిన్న అంగళ్ళు ఉన్నాయి. కబీర్ ఇల్లు, కళ ఇల్లు, బావి, గుడి, తర్వాత వచ్చేసి ఇల్లులు, మైదానం, బడి, ఉద్యానం, ఉద్యానవనం, బస్సు నిలయం, ఈ విధంగా అంగడి, ఇవన్నీ మనము చూస్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ ఉంది బడి. సో బస్సు నిలయము అంటే బస్ స్టాండ్. సో ఈ విధంగా బడికి దారిలో ఏమేమి ఉన్నాయో అవన్నీ మనము చూడొచ్చు అనమాట. గౌరీ ఇంటి నుండి బడికి వచ్చే దారిని రంగు వేసి చూపు. రవి బడికి వెళ్ళే వెళ్ళగలిగే రెండు వేర్వేరు దారులను రంగు వేసి గుర్తించు. కబీర్ ఇంటి నుండి బడికి వచ్చే దారిలో ఎడమవైపు ఉండేది ఏది? గౌరీ బడికి వెళ్ళాలంటే ఎన్ని మలుపులు దాటవలసి ఉంటుంది? చిత్రంలో ఒక ఇంటిని మీ ఇల్లుగా అనుకో, దాన్ని పక్కనే ఉన్నటువంటి వాటిని పేర్కొనము. చిత్రంలోని మీ ఇంటి నుండి బడికి వచ్చే దారిలో బాణం గుర్తుతో చూపించు. వేరే దారి ఏదైనా ఉంటే దాన్ని కూడా గుర్తించండి. విద్యార్థులు జట్టుగా విడిపోవడము, ఒక్కొక్క జట్టు చిత్రాన్ని వచ్చేసి మరొక మరొకటి తయారు చేయండి, ప్రశ్నలు తయారు చేయండి. ఒక జట్టు తయారు చేసిన ప్రశ్నలతో ఇంకో జట్టుతో సమాధానాలు అడిగి తెలుసుకోండి. మీ బడి మీ ఇంటి దగ్గర ఉంటుందా, దూరంగా ఉందా, దగ్గర దూరము అనే వాటిని ఎలా తెలుసుకుంటావు రాయి. నువ్వు బడికి వచ్చేటప్పుడు చూసేవి ఏమేమిటి? కుడివైపు ఏమేమి ఉన్నాయి, ఎడం వైపు ఏమి ఉన్నాయి? రోజా నీతో రోజు నీతో బడికి వచ్చేవారు ఎవరెవరు? మీ బడిలో చదివే విద్య స్నేహితులు ఎవరైనా నీ ఇంటికి దగ్గరలో ఉన్నారా? వారి పేర్లు రాయి. బడికి వెళ్ళేటప్పుడు నువ్వు చూసినటువంటి మరుపురాని సంఘటన ఏదైనా ఉంటే ఒకటి చెప్పు. సో ఈ విధంగా మీరు వాటిని గుర్తు చేసుకుంటూ మీరు రాయొచ్చు అనమాట. మీ గ్రామంలో ఉన్న నీటి వనరులకు వనరులకు టిక్ అనేటువంటి చేయండి. చేతి పంపు, గుంట, నది, చెరువు, కుళాయి, బావి, నీటి ఆధారాలు ఏవీ లేవు. ఈ విధంగా మీరు రాయొచ్చు అనమాట. వాతావరణం ఎలా ఉంటుంది టిక్ వేయండి. అధికమైన ఎండ ఉంది, మితమైన ఎండ ఉంది, గాలి, మబ్బులు, వర్షము, చలి. ఈ విధంగా మనము నిన్న ఈరోజు ఈ విధంగా మనము తయారు చేసి చెప్పొచ్చు అనమాట. బడికి వెళ్ళే దారిలో నువ్వు ఏ పనులు చేసేవారిని మనము చూస్తాము. తర్వాత దారిలో నువ్వు చేసే దృశ్యాల చూసే దృశ్యాల జాబితా తయారు చేయి. ఇక్కడ చూడండి, సంఖ్య, భవనాలు, వృక్షాలు, తపాలా కార్యము, వేప చెట్టు, జంతువులు, వస్తువులు, చెత్తబుట్ట ఎన్ని ఉన్నాయో మీరు రాయొచ్చు అనమాట. తర్వాత బాగా ఆలోచించు, ఇలా చేయి. రెండు రోజుల పాటు నువ్వు బడికి వెళ్ళే మార్గానికి నిశితంగా గమనించు. దారిలో కల్పించేటువంటి స్థలాలను కొన్ని గుర్తులు ఇవ్వబడ్డాయి. వీటిల్ని ఇదే విధంగా నీకు నువ్వే స్వయంగా గుర్తులను తయారు చేయి. చూడండి, ఈ విధంగా మీరు తయారు చేయండి చిత్రపటాన్ని.